మీరు అక్కడే ఉన్నటువంటి ఆ పక్కన స్టెల్లా కాలేజ్ ఆ ఏరియాలో వెనకాల వైపు ఆ ఏరియాలో ఉండేటువంటిది చూడండి, అక్కడ లేబర్ ఎక్కువగా ఉంటారు, క్రిస్టియన్ కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ అడగండి, jagan తప్పించి ఇంకెవడు గెలవడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తీసుకునే శాంపిల్ ఏరియాను కూడా డిపెండ్ అయి ఉంటుంది అక్కడ.
హ్మ్.
కాబట్టి దీంట్లో చాలా పెద్ద హోంవర్క్ ఉంటుందండి. డబ్బులు సరిగ్గా పెట్టి చేస్తే సర్వే, నిజాయితీగా డబ్బులతో ఆలోచనలతో బుర్రున్నోళ్లతో చేస్తే అద్భుతాలు చేయొచ్చు.
అవును. చెయ్యాలి. హ్మ్.
ఉన్న ప్రభుత్వం తన గురించి పాజిటివ్ చేసుకోవడం అన్నా రావాలనుకున్నటువంటి వాళ్ళైనా సరే. కాకపోతే ఇవాళ అట్లాంటిది కాకుండా ఏ ప్రశాంత్ కిషోర్ని అడుగుదామా, రాబిన్ శర్మను అడుగుదామా, రిషిని అడుగుదామా అనేటటువంటి రూట్లో నడవడం వల్ల వాళ్ళకేం వందల కోట్లు పోస్తున్నాడు.
హ్మ్.
మనకు 100 కోట్లు ఇవ్వమని నేను చెప్తా, ఎప్పుడు ఏం పెరిగిందా ఎప్పుడు తగ్గిందా అన్నటువంటిది.
హ్మ్.
అట్లాగే ఢిల్లీలోనైనా సరే సంస్థల దగ్గర ఆ ల్యాప్సెస్ కనబడుతుంది.
హ్మ్. అవును. హ్మ్. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో సార్, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుంటే ఈసారి కనుక గెలిస్తే హ్యాట్రిక్ కొట్టేస్తారు కేసీఆర్ అనుకున్న టైంలో అక్కడ కూడా ఎగ్జిట్ పోల్స్ ముందే చెప్పినాయి కాంగ్రెస్కి అవకాశం ఉంది అనేది ఎక్కువ శాతం. కానీ వాళ్ళు దాన్ని ఖండించారనుకోండి, తర్వాత అదే జరిగింది. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ భవిష్యత్తు ఏంటి అనేది అప్పుడు ఒక ప్రశ్న. ఇప్పుడు ఆపకు కూడా ఆ పరిస్థితి రాబోతుందా నిజంగా? రేపు 8వ తేదీన అదే కనుక జరిగితే ఆప్ భవితవ్యం ఏంటి అనేది, అంటే వాళ్ళకి రెండు స్టేట్లు పంజాబ్ లో ఉన్నారు కాబట్టి ఓకే, కానీ ఢిల్లీలోనే మెయిన్ కదా, ఇక తర్వాత ఏంటి నెక్స్ట్?
అంటే జాతీయ రాజకీయాలలో ఒక మార్పు వస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమి పాలైతే ఏంటయ్యా అంటే కాంగ్రెస్కి ఒక పోటీ తగ్గుతుంది, ప్రధానమంత్రి అభ్యర్థికి పోటీ తగ్గుతుంది.
అవునా? ఉమ్,
రెండవది ఏంటయ్యా అంటే తటస్థ ప్రధాని అభ్యర్థి మిస్ అయినట్టు ఐఎన్డిఐఏ కూటమికి. లైక్ ఇప్పుడు ఏమవుతున్నదంటే మమతా బెనర్జీ
ఉమ్.